Hi friends, welcome to Ravi truck traveller. ఏమైందో తెలియదు కానీ నిన్నటి నుంచి అయితే అసలు నాకైతే ఏమైతలేదు అసలు. నిన్న బండి ఖరాబ్ అయిపోయింది, ఒక కారు రోడ్డు వచ్చి తాకిచ్చేసిండు. ఇప్పుడు వచ్చేసేమో అన్లోడ్ పాయింట్కి అయితే షాద్నగర్కి వచ్చామని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. ఇప్పుడైతే బండి దిగబడ్డది, ఎట్లా దిగబడ్డది అనేది మీకు చూపిస్తా చూడండి. అయితే మనం దీంట్లోకి వెళ్ళాలి. ఇగో ఇక్కడ ఇక్కడ డౌటే అసలు. యాక్చువల్లీ నేను ఆ రోడ్లో వస్తే బండి షాప్ వెళ్ళిపోతుండే, ఈ రోడ్లో రా అని చెప్పేసిండు ఆయన. ఆ రోడ్లో ఇంకా ఎక్కువ దిగబడుతుంది, ఈ రోడ్లో రా అంటే ఈ రోడ్లో వచ్చిన. ఈ రోడ్లో వచ్చినాక బండి కట్టు కాదనమాట నాది. ఇక్కడ చూస్తే పొజిషను మన కటింగ్ ఎక్కువ ఉండదు. అయితే వచ్చేసి ఆయన అన్నా ఏం కాదు వెనకకి వెళ్ళిపో అంటే వెనకకి వెళ్తలేదు బండి. ఆ బండి వచ్చి నా వెనకంగా వచ్చింది, ఆ బండి కూడా బ్యాక్ వెళ్తలేదు, ఆగిపోయింది. అది కూడా అది ఆగిపోయింది, నాది ఆగిపోయింది. ఇట్లా పోదన్నా బండి అంటే నీకు వేరే ఆప్షన్ లేదన్నా, ఇట్లా ఇట్లా పోని బండి ఏమన్నా దిగబడితే జేసీబీ ఉంటుంది, జేసీబీ జేసీబీ తెప్పిస్తా అని అన్నాడు. మనకు వచ్చేసి అయితే బండి అయితే చూడు ఇట్లా ఇట్లా దిగిపోయింది కిందికి. రాదన్నా పోదన్నా అని చెప్పిన వినలేదు. ఇట్లా వస్తా అని చెప్తే వద్దు, అక్కడ టర్నింగ్లో బండి జారిపోతుంది అని చెప్పిండు. ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇగో బండి అయితే ఇక్కడ వచ్చింది, జేసీబీ అయితే వస్తుంది. జేసీబీ వచ్చినాక లాగిపియాలి ఇక. కానీ వీడియో తీసానికైతే చాయిస్ ఉండదు జేసీబీ వచ్చేటప్పుడు. మ్యాక్సిమం అయితే ట్రై చేస్తా, వేరే బండి అయినా ఉంది కదా అతనికి చెప్పి. ఇక వర్షం వచ్చింది, టైర్లు మొత్తం జారిపోతున్నాయి, వెనకకి వెళ్ళట్లే ముందరికి వెళ్ళట్లే. అక్కడ ఆ రోడ్లో ఆ లారీ ఉన్న దగ్గర ఇప్పుడు ఆ లారీ పరిస్థితి అది. ఆ రోడ్లో రా అంటే ఈ రోడ్లో వచ్చిండు, అది వచ్చేసి వెనకకి కూడా వెళ్ళట్లేదు ఆ లారీ. నెక్స్ట్ అన్లోడ్ ఎలా అయిద్దో నేను చూపిస్తాను. ఫ్రెండ్స్ మనకు చూసుకున్నట్టయితే జేసీబీ అయితే వస్తుంది. ఇక మరి ఇది ఎలా లాగుతుందా, ఇంకా బండి ఎంత డ్యామేజ్ అవుద్ది అనేది తెలియదు. వాళ్ళ దగ్గర రూప్స్ అంటారు కదా, అవి చైన్ కానీ అవి ఏమైనా ఉంటే వెనక కట్టేసి గుంజొచ్చు. ఇక మరి ఆయన ఎలాగ తీస్తాడు ఏంది అనేది అయితే తెలియదు. ఇక్కడ కొంచెం వర్క్ చేపిస్తా అన్నాడు, అక్కడ వాటర్ అది ఉంది కదా అవి తీపిస్తా అన్నాడు. మరి ఏం తీపిస్తాడో చూడాలి. జేసీబీ అయితే వచ్చేసింది. ఇక్కడ ఆపేసుకొని ఏమో చేస్తా, ఆ మట్టి పోస్తాడు అనుకుంటా దాంట్లో. చెట్టుది కొమ్మ తీసేస్తుండు అడ్డున్నదని చెప్పేసి. అది ఈ వర్షం ఒకటి, వర్షం అయితే తగ్గనే తగ్గట్లేదు. నిన్న షాద్నగర్ వచ్చిన కాంచి పడుతూనే ఉంది వర్షం. వాళ్ళు వచ్చేస్తున్నారు కదా, వాళ్ళు వాళ్ళే వాళ్ళే అనమాట. ఇప్పుడు వాళ్ళకే వచ్చింది వెహికల్, వాళ్ళే తీసుకొచ్చారు. ఇప్పుడు వచ్చేసి జేసీబీ అయితే అక్కడ మట్టి తీస్తుంది. ఇంకా అది ఎక్కడ పోస్తుందో చూద్దాం. ఇక్కడైతే దాంట్లో అయితే పోస్తుంది, పోసేసి దాన్ని లెవెల్ చేస్తుంది అనమాట జేసీబీ అయితే. దిగి తీద్దాం అనుకుంటున్నా కానీ వర్షం వస్తుంది, మొత్తం బురద బురద ఉంది, బండి అంతా ఖరాబ్ అయిపోయింది ఇప్పటికే ఆల్రెడీ వెళ్ళాక దిగి ఎక్కినందుకు. అందుకే దిగట్లే, బండిలో ఉండే వీడియో తీస్తున్నా.
మనం చూసుకున్నట్టయితే ఈ వాటర్లో కొంచెం కూడా గుంత ఉందంట. ఇప్పుడు ఆ గడ్డ ఎక్కాలి, అందులో డౌన్ లేకుండా అయిపోతుండే. ఈ మట్టి మొత్తం తీసి దీంట్లో అయితే పోస్తుండు. ఇక అది మట్టి మొత్తం జరుపుతున్నాడు, ఎలా జరుపుతాడు అనేది చూడాలి. మన బండి దగ్గరికే అయితే వెళ్తుంది, మరి ఎలా గుంజుతాడో చూడాలి. ఈ జేసీబీతోనైతే ఇక్కడ కంకర అనేది పోస్తారు. ఈ అన్న వాళ్ళందరూ దాన్ని తొక్కి లెవెల్ అయితే చేస్తారు. ఆ జేసీబీతో తెచ్చి ఇక్కడ దీంట్లో అక్కడి నుంచి తెచ్చిస్తారు. అక్కడ వర్క్ జరుగుతుంది, ఆ వర్క్ నుంచి తీసుకొచ్చి ఇక్కడైతే పోస్తారు. ఇది వచ్చేసి చాలా ఇబ్బంది అవుతుంది. బండి వెళ్తుందా లోపలికి వెళ్ళదా కూడా తెలియదు. ఇలా చేస్తే ఏమైందంటే ఆ బురదలో కొంచెం బండి దిగబడకుండా ఉంటుంది. కానీ చూద్దాం ఆ బండి వెళ్ళాలి ఇప్పుడు. అది ఇంకా హైట్లో ఎక్కువ వచ్చింది, అది లోపలికి ఎలా వెళ్తుందో ఏందో అనేది కూడా తెలియదు. ఇంకా వీళ్ళైతే ప్రయత్నిస్తారు, చూడాలి ఎట్లా అవుతుంది. మనకైతే వచ్చేసి అయితే పోసేసారు ఇక్కడ మట్టి. ముందైతే ఆ బండి వస్తుంది, ఆ బండి వచ్చాక అది పైకి ఎలా వెళ్తుందో చూడాలి. ఇక్కడైతే కొంచెం లొంత ఎక్కువ ఉన్నది, చూడాలి ఎలా అవుతుందో. ఆ బండి అయితే వచ్చేస్తుంది. జరగండి అన్న, జరగండి జరగండి అన్న. నువ్వు రూట్ చెప్పి ఇట్లా రమ్మని చెప్పు, మళ్ళీ ఆయన అటు ఎలాగాలి అటు మంచిగా ఉందని చెప్పేసి మళ్ళీ ఇబ్బంది అవుతుంది ఆయనకి. కొంచెం లెఫ్ట్కే కట్ చేసుకొని వచ్చేసాయి, దబాయించుకొని వచ్చేసాయి. అయితే బండి అయితే పైకి ఎక్కుతుంది, మన బండి అయితే వెళ్ళట్లేదు ఈ క్రేన్తో. ఇప్పుడు ఈ బండి గిట్ట వెనకకి నెట్టేసేయాలా, అది కూడా ఇబ్బంది అవుతట్టుంది. ఇప్పుడు ఈ బండి ఆయన వెళ్ళిపోవాలి, నేను ఎట్లా వెళ్ళాను అని నాకు బండి తీస్తే నేను వెళ్తా అని పెట్టిండి. ఇట్లా ఓ అన్న ఏమైనా అయితే నేను జేసీబీతో నెడతా అంటే వినట్లేదు అతను. ఇప్పుడు ఇంకో డీసీఎం అయితే వస్తుంది, మరి అది ఆ రూట్లో వెళ్తుంది.
ఇక జేసీబీ ఎలా పెడతాడో చూడాలి. ఈ జేసీబీతో కూడా అవ్వట్లేదు దాన్ని నెట్టడానికి. ఏ స్టేట్ చేయి, స్టేట్ చేయి, స్టీరింగ్ స్టేట్ చేయరా నాయన. ఆ జేసీబీతోని అది కూడా దిగబడిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అది బండి వెళ్ళట్లేదు అని చెప్పేసి హిటాచి అయితే పిలిపించాడు. అక్కడ రైల్వే కన్స్ట్రక్షన్ అవుతుంది, వాళ్ళ సార్తో మాట్లాడి హిటాచి అయితే పిలిపించాడు. నన్ను కూడా పట్ట తీయమన్నాడు. పట్ట తీసి పట్ట తీసి పెడితే ఏమంటారు దీంట్లో లోపల చే దీంట్లో పెట్టి గుంజేస్తారనమాట బండి వెనకకి. అప్పుడైతే మనకి బండి డ్యామేజ్ కాదు. ఆల్రెడీ లైట్గా బండి అక్కడైతే కొంచెం డ్యామేజ్ అయితే చేసిండు. అవుపిస్తుందా మీకు? లైట్గా బయటకు వచ్చేసింది, లైట్ పగిలిపోయింది, ఇండికేటర్ పార్కింగ్. ఇవి వచ్చేసి అయితే ఆ బండిని అయితే నెడుతున్నాడు. ఆ బండి బయటకు వెళ్ళిపోతే అది ఖాళీ అవుతుంది. ఇక నా బండి బయటకు వెళ్తే చాలు, ఖాళీ పడినా కానీ రేపు ఖాళీ అయినా ఇబ్బంది ఏం లేదు. బండి డ్యామేజ్ కాకుండా బయటకు వెళ్తే చాలు. ఆ బండి వెళ్తుందా లేదా అనేది చూస్తున్నా. అసలు నిన్నటి నుంచి అసలు మాకు నిన్న కారు తాకినప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఆ టెన్షన్లో ఏమైంది, వాళ్ళకి ఏమైనా అయిందా ఏంది అని చెప్పేసి వాళ్ళంతలో వాళ్ళు వచ్చి తాకేసారు. ఇక నేనైతే వీడియో తీయలేకపోయినా. అక్కడి నుంచి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి అయితే బయలుదేరి ఇక్కడ వచ్చినాక మధ్యలోకి రాగానే బండి ఆగిపోయింది, బ్రేక్ డౌన్ అయింది. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికైతే వచ్చినాము. ఇక్కడికి వచ్చినాక ఇది ఆ బండి కూడా వెనక టైర్లు దిగబడిపోయినాయి, చూసిరు కదా, అవుపిస్తుందా మీకు? అది కూడా ముందుకు వస్తుందా? వస్తుంది వస్తుంది. ఏ అబ్బో చాలా కష్టం ఫ్రెండ్స్ ఈ వర్షాకాలంలో. చూసుకొని అయితే వెళ్ళండి. అన్లోడ్ కోరన్నా ఇగో ఇట్లా మొత్తం ఏం లేదు, గిడ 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 ఉన్నది కంపెనీ వచ్చేసి మొత్తం జంగల్. ఈ జంగల్లో పోయి మట్టి బాట ఉన్నది కదా, ఈ మట్టి బాటలో వెళ్ళాలి. ఇంకో ఈ బాటలో బండి వెళ్ళామంటే ఎలా వెళ్తుంది ఈ బాటలో? అసలు యాక్చువల్లీ అట్లా రావాలి, కానీ అట్లొద్దు ఇట్లనే వచ్చి ఇట్లనే రా అని చెప్పేసారు. ఇట్లా రా అని చెప్పేసి ఇట్లా బండి నాదేమో కట్టు కాదు, అక్కడ రైట్ కట్టు కావాలి ఒకటేసారి. అలా వస్తేనేమో ఇలా స్ట్రేట్ వెళ్ళిపోతుండే. ఇక్కడికి వచ్చినాక ఇట్లా వెళ్ళిపోతుంది, వెళ్ళలేదు. నిన్ననే లారీ వెళ్ళిందంటే వేరే లారీ వెళ్ళిన అద్దులో నేను వెళ్ళిపోయాను. అంటే లారీ టైర్స్ ఇవి అవి పడతాయి కదా మార్క్స్, దానిపైన వెళ్ళిపోయినా. ఆ వర్షానికి మొత్తం నిన్నటి నుంచి వర్షమే కదా, బండి అయితే ఆగిపోయింది. ఇంకా ఇప్పుడు ఏమైద్దో చూడాలి. క్రేన్ వచ్చింది, పట్ట తీయమన్నారు. పట్ట తీసి దీని లోపల పెట్టి బకెట్, అదేమంటారు బకెట్ ఉంటుంది, ఆ బకెట్ పెట్టి వెనకకి లాగుతాడు. అప్పుడు లాగితే ఇబ్బంది ఉండదు. బయటికి వెళ్తే చాలు. ఇంకా తర్వాత ఎట్లనైనా పెట్టేస్తా కానీ బండి లోపల నుంచి అయితే నెట్టుతుంది. ఆ రోడ్లో కూడా వస్తుందా రాదా తెలియదు. అదైతే నాకు తెలిసి అది కూడా బాగలేదు, కొంచెం చూడాలి. బండి అయితే వెళ్ళిపోతుంది కానీ టైర్లు తిరుగుతున్నాయి. అయిపోయింది అక్కడ అది. బండి అయితే ఫ్రంట్ టైర్లు గాలి లేచిపోయినాయి, అక్కడ అయితే దిగబడిపోయింది బండి. అది చూసుకున్నట్టయితే చూడండి, అగో అక్కడ ఉంది మెయిన్. ఇక అక్కడ కంకర కూడా పోపించాడు, అయినా కూడా బండి వెళ్ళలేదు. ఇక మన బండి ఏం వెళ్తుందో తెలియదు. ఎంతున్నా ఇబ్బంది అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇక బండికి డ్యామేజ్ కాకుండా ఉంటే చాలు, ఎలాగైనా తీసుకెళ్తా. కానీ ఆ బండి అయితే ఎక్కేసింది. ఇప్పుడు మనమైతే వచ్చేసి మనకు పట్ట తీయమన్నాడు వాడైతే చేయనన్నాడు జేసీబీ డ్రైవరు. ఇప్పుడు అన్నతోని మాట్లాడి పట్ట తీసేసుకుంటా. మళ్ళీ లోపలికి వెళ్ళాక తీస్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ తీయడానికి ఛాయిస్ లేదు ఫ్రెండ్స్. లాస్ట్కి అయితే ఖాళీకి అయితే పెట్టేసినాం. ఇప్పుడు అయితే బండి అయితే అన్లోడ్ అవుతుంది. ఇప్పుడు ఆ జేసీబీ అనేది మొత్తం పైకి ఎక్కుతుంది అనమాట. మొత్తం లోపల పోయి లోపల ఉన్నది మొత్తం గుంజేస్తుంది. అది ఎలా గుంజుతుంది అనేది ఇక్కడ చూపిస్తా. కాకపోతే వర్షం అయితే ఫుల్ వచ్చేస్తుంది ఇక్కడ. ఇట్లా పైకి ఎక్కుతుంది అనమాట జేసీబీ. లోపలికి ఎక్కి లోపలికి నుంచి మొత్తం అది మొత్తం బొగ్గుది రాయి ఉంది కదా, అది మొత్తం గుంజేస్తుంది. అది మొత్తం ఆయన పెట్టేసుకొని లెవెల్ పెట్టేసుకుంటాడు బండి ఎక్కడానికి. ఈ బండి మొత్తం బండిలోకి ఎక్కేస్తుంది, బండిలోకి ఎక్కి మొత్తం గుంజేసుకుంటారు వాళ్ళు. ఫ్రెండ్స్ ఫైనల్ అయితే ఈ వీడియో అయితే ఆపేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకొని పెట్టుకోండి. నేను వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఎక్కడి నుంచి అయితే ఎక్కడికి వెళ్తున్నా, లోడు ఎక్కడి నుంచి ఎక్కడికి అయితే వెళ్తుందో నేనైతే మళ్ళీ అప్డేట్ ఇస్తాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్, జై డ్రైవర్స్.